నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆకాశాన్ని అంటిన కూరగాయల ధరలు. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం గాలివీడు సంతలో కూరగాయలు కొనలేక వినియోగదారులు వాపోతున్నారు. కూరగాయల ధరలు కేజీ వంద రూపాయలపై మాటే. ఇప్పుడున్న కరువు పరిస్థితుల్లో ఏమి కొనలేం అని, ఏం తినలేం అని వాపోతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి కూరగాయలు వినియోగదారులకు అందుబాటు ధరలకు వచ్చేటట్లు చూడాలని ప్రజలు అధికారులను కోరుచున్నారు.
కూరగాయలు కేజీ కేజీ నూరు రూపాయలు మొట్టికాయలు, పచ్చిమిరకాయలు నూరు రూపాయలు,
ఆ. ఉమ్.
టమాటాలు అవి ఎనభై రూపాయలు.
ఉమ్.
అన్ని రేట్లే, రేట్లు లేకుండా అన్ని రేట్లే.
అంటే ఇంత ముందు బాగున్నదా, ఇప్పుడు రేట్లు పెరిగినాయా? వర్ష వర్షా ప్రభావం వల్ల ఏమన్నా రేట్లు పెరిగినాయా?
ఇంతకుముందు అట్టే ఉండే, ఇప్పుడు అట్టే ఉండేది.
ఉమ్. అసలు సామాన్యుడు కొనగలుగుతున్నాడా?
కొనలేడా?
ఉమ్. ఉమ్. ఏ ప్రతి ఒక్కటి నూరు రూపాయలు ఉన్నాయి స్వామి.
కొనలేడు స్వామి. ప్రతి ఒక్కటి నూటి పైన నూరు నూట ఇరవై కూడా ఉన్నాయి. కేజీ నూట ఇరవై రూపాయలు ఉల్లగడ్డలు.
ఉమ్. మామూలుగా కాలు కేజీ అమ్ముతారా ఇక్కడ, అర్ధ కేజీ అమ్ముతున్నారు?
కాలు కేజీనే, కాలు కేజీ ఎవరు వీళ్ళని బట్టి వాళ్ళు తీసుకుంటారు.
ఉమ్.
కాలు కేజీలు కాలు కేజీలు నూరు కే కేజీ కావాలి కేజీలు అట్లా.
ఉమ్. పోనీ రాబో నెలకు అట్లా జూలై అట్లా తగ్గచ్చునా కూరగాయలు?
అర్ధ
మీ ఐడియా ఎట్లుంది?
తగ్గే సూచన లేదా,
తగ్గే సూచన లేదా? ఎందువల్ల లేదు స్వామి?
సరుకు లేకనే రేట్లు ఎక్కువైపోయినాయి.
ఉమ్.
పంటలు పండించంటే రేట్లు తక్కువైపోయాయి.
సరే.